Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అయితే తీశాను. ఈరోజు చెనక్కాయ అయితే మార్కెట్కి అయితే వేస్తూ ఉన్నాము. లోడ్ అయితే చేస్తూ ఉన్నారు చూడండి. అందుకనేసి వీడియో తీశాను. లోడ్ అయితే చేస్తూ ఉన్నారు. సంచులు అయితే ఇంట్లో ఉన్నాయన్నీ, చెనక్కాయ సంచులు. మా మామగారు వాళ్ళకి వీడియో కెమెరా చూస్తేనే పక్కకు సైడ్కి వెళ్ళిపోయారు. చూడండి, మాది కొత్తిల్లు. ఇంకా పనులైతే చాలా ఉన్నాయిలేండి. స్టాప్ చేసాము పనులు. ఏమైతే ఇప్పుడు ఏమి పనులు అయితే చేయట్లేదు. చెనక్కాయ లోడ్ అయితే అయిపోయింది. సంచులు అన్నీ లోడ్కి ఎత్తేసేసారు మా మరిది వాళ్ళు. ఇప్పుడు లోడ్ అయితే మార్కెట్కి అయితే పంపిస్తారు. లోడ్తో, టెంపోతో పాటు నేను, మా ఆయన కూడా బయలుదేరుతాము. చూడండి, చెట్టు, తెల్ల జిల్లేడు చెట్టు అంటాం మేము. అది ఇంటి ముందు ఉంది. సరే, ఉంటే మంచిదే కదా అనేసి అలాగే నీళ్ళు వదిలేసాము. చూడండి, ఇదంతా బయట కాంపౌండ్ అయితే వేయాలి. అంతా క్లీన్, ముందు రోజు అయితే అంతా నీట్గా క్లీన్ చేసేసాము. చూడండి, మా మరిది వాళ్ళు అయితే ఇక్కడ ఉండేదేమో మా చిన్న మరిది, బయట ఉండేది అది. లోపల కనబడతా ఉండేదేమో మా రెండో మరిది. సో చూడండి, ఇదైతే హాలు. ఇదైతే బెడ్రూము. ఇది బెడ్రూమ్ చిన్నగానే ఉంటుంది. ఇది ఇంకో పెద్ద బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది. చూడండి, ఇదైతే కిచెన్. ఇంకా కిచెన్ టైల్స్ ఏమి గ్రానైట్ అని ఏమి వేయలేదు. ఇదైతే దేవుని ఇల్లు. హాల్ అయితే ఇలా ఉంది. టెంపరరీగా పట్టా టేప్ మంచం అయితే వేశారు. డోర్ కూడా టెంపరరీగా అయితే వేసామండి. ఒక ఫ్యాన్ అయితే ఫిట్ చేశాడు మా ఆయన, ముందు జాగ్రత్త. ఎప్పుడన్నా ఊరికి వస్తే జాలీగా నిద్రపోయేదానికి ఉంటుంది అనేసి ఒక ఫ్యాన్ ఫిట్ చేసుకొని పట్ట మంచం అయితే వేసుకున్నారు. చూడండి, బ్యాక్ కెమెరాలో అయితే నేను కనబడను అనేసి ఫ్రంట్ కెమెరా చేసుకొని మళ్ళీ నేను ఒకసారి ఫుల్ వీడియో తీసుకుంటా ఉన్నాను.
చూడండి, ఆల్రెడీ బయలుదేరేసాము. బెంగళూరుకి అయితే బయలుదేరాను నేను. మా ఆయన అయితే రావట్లేదు నాతో పాటు, నేను మాత్రమే బయలుదేరాను. అందుకనేసి సరే ఎలాగో మార్కెట్కి వెళ్తాం కదా, నిన్నే అక్కడ బస్ ఎక్కిచ్చేస్తాను రా అనేసి గాడిలోనైతే పోతా ఉన్నాము. టూ వీలర్గా బైక్లో, టూ వీలర్లో పోతా ఉన్నాము చూడండి. పోతా పోతా కొంచెం వీడియో చేశాను చూడండి. ఇక్కడికైతే వచ్చాము మార్కెట్కి. మా ఆయన వాళ్ళ దగ్గర అయితే ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, నేనైతే వీడియో చేస్తూ ఉన్నాను. ఫైనల్గా చళ్ళకెరెకి అయితే వచ్చేసాం మార్కెట్కి. చూడండి, బెంగళూరుకి అయితే వచ్చేసాను. ఫేస్ అంతా టయర్డ్ అయిపోయింది చూడండి, ట్రావెల్ చేసి. దాని లగేజ్ వేరే వేసుకొని వచ్చాను. చెనక్కాయ సంచి అయితే వేసుకొచ్చాను, అందుకనే టయర్డ్ అయిపోయింది. ఓకేనా, బాయ్.